Morning everyone. ఈరోజు మీకు ఒక మంచి న్యూ అప్డేటే కాకుండా ఒక మంచి విషయాన్ని నేను మీకు చెప్పబోతున్నానండి. అది ఏంటంటే మన గార్డెన్లోకి ఈరోజు నాలుగు కొత్త మొక్కలు తెచ్చాను. ఒకటి ఉసిరి, ఇంకొకటి ఎల్లో కలర్ రోజు ఇది, ఇంకొకటి ఆనియన్ ఆనియన్ కలర్ రోజు. చూసారా ఎంత అందంగా ఉందో ఈరోజు, చాలా బాగుంది కదా. ఇంకా మొగ్గులా ఉందండి, చిగురు కూడా వస్తున్నాయి. ఇప్పుడే జస్ట్ వేసాను ఈ మూడు మొక్కలు. ఇంకోటి రాధా మనోహరం అని ఆ ఫ్రంట్ గేట్ దగ్గర వేసాను మొక్క, మీకు చూపిస్తాను. అన్నీ బాగున్నాయండి మొక్కలు, దేవుని దయ వల్ల. అన్నీ కరివేపాకులు అన్నీ మంచిగా చిగురు పడుతున్నాయి. చూసారా ఎంత చక్కగా వస్తుందో. ఇంకొకటి మన గార్డెన్లోకి వచ్చిన కొత్త మొక్క మొన్న వేసాను నేను వర్షాలు వచ్చేటప్పుడు. అది ఇదిగోండి జామకాయ. జామకాయ మొక్క కొన్ని తీసుకొచ్చి వేసాను. ఇంగో కాయ కూడా ఉంది. ఓకేనా, తైవాన్ జామ ఇది. ఇంకొకటి ఏంటంటే ఒక కొత్త మంచి విషయం. ఈ మధ్యన ఒక ఒక అంటే ఫంక్షన్కి వెళ్ళాను. ఆ ఫంక్షన్లో మా మామయ్య వాళ్ళ సొంత కొడుకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ యానివర్సరీ చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ అని ఒకటి ఇచ్చారు. ఆ రిటర్న్ గిఫ్ట్లో ఏమి ఇచ్చారంటే ఇదిగోండి ఈ రిటర్న్ గిఫ్ట్. ఇదైతే ఒక బంగారం ఇచ్చినా నేనంత హ్యాపీగా నేను ఫీల్ అవ్వను, కానీ అంత ఫీల్ నాకు తెప్పించదు. కానీ నాకు ఈ విత్తనాలు ఇచ్చారు చూడండి, ఈ ఇద్దరి ఆలోచన, భార్యాభర్తలు ఇద్దరి ఆలోచన చాలా మంచి ఆలోచన అండి. శిరీష అండ్ ప్రసన్న కుమార్, శామ్ అని పిలుస్తాం మేము ఇంట్లో ముద్దుగా. చాలా మంచి ఆలోచన అండి ఇది. ఇలాంటి ఈవెంట్స్లో ఇలాంటి విత్తనాలు పంచే ఆలోచన చాలా మంచిది, నాకు చాలా నచ్చింది కూడా. అయితే అవి విత్తనాలు నాకు వచ్చిన విత్తనాలు ఏంటంటే golden bells, golden shower and amla. ఈ మూడు విత్తనాలు నాకు వచ్చినాయి. ఆ మూడు కూడా నేను మా సైట్లో పెట్టడం జరిగింది. అది మొలకెత్తిన తర్వాత మీకు వెంటనే అప్డేట్ ఇస్తాను. అదండి, మాకైతే చాలా నచ్చింది. అది ఎవరు ఆలోచన నాకు తెలియదు, కానీ అది ఆచరణలో పెట్టినందుకు మాత్రం నాకు చాలా అంటే చాలా నచ్చింది. అలాగే మాకు గోంగూర, పాలకూర, చుక్కకూర అన్నీ రెడీ అయినాయండి. తోటకూర ఇంకా పెరుగుతుంది, గోంగూర మంచిగా వచ్చింది. అక్కడ కూడా ఉంది తోటలాగా, చూపిస్తాను.
ఇది వచ్చేసి కోడిచిత్తులు వేసాను. ఇదిగో గోంగూర చక్కగా వచ్చిందండి. గులాబీ కొమ్మలన్నీ కట్ చేశాను, పువ్వులు రావట్లేదని మళ్ళీ చిగుర్లు పడుతూ ఉంది. వైట్ ఇది చాలా ఎక్కువ పువ్వులు పూసేది. అయితే ఇది ఈ మొక్క వచ్చేసి బోగను ఇది పొగడబంతి. ఇవి అక్కడక్కడ మొక్కలు పెట్టాను చిన్నవి, నారు లాంటిది వస్తే వస్తుంది. ఇది కాస్మోస్ అండి. ఈ ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయి. ఇంకొకటి పింక్ కలర్ రోజు, మంచి సెంటెడ్ స్మెల్ వస్తుంది ఈరోజు, చాలా బాగుంటుంది కదా. ఇది నిమ్మ, మొన్న అంతా చాలా మంచి పువ్వు వచ్చింది, రాలిపోయింది. మళ్ళీ చూద్దాం, చిన్న చిన్న పిందులు స్టార్ట్ అయినాయి ఆ నిమ్మకి. ఇది కాస్మోస్. ఓకే, గడ్డి పూలు చూడు అన్నీ ఎంత అందంగా ఉన్నాయో. గడ్డి పూలు అందమే వేరు కదా. ఇది చిగురు పడుతుందండి. ఇది మిరియాల మొక్క. కాకరకాయల పాది పాకిస్తున్నాను ప్రస్తుతానికి. ఇది వచ్చి కాశీరత్నం, కాశీరత్నం మొత్తానికి వచ్చింది. ఇంకొకటి ఏంటంటే సీమ మిరప. ఇది ఇది సీమ మిరప వస్తుంది. ఇంకా మిగతా అన్నీ తెలిసినవే కదా. లిల్లీస్ వస్తున్నాయి మంచిగా, అన్నీ చాలా వెన్నెలు వచ్చాయి, మంచిగా వచ్చిందండి. ఇవి కూడా ప్రూమ్ చేశాను. ఇది మలబరీస్ వస్తున్నాయి మళ్ళీ కాయలు. ఇది మామిడి చిగురు పడతా ఉంది మంచిగా. ఇది కాస్మోస్. పసుపు తీసి కిందన వేయాలనుకుంటున్నాను, ఇప్పుడు వేస్తే మంచిదా కాదా అని ఆలోచిస్తున్నాను. అలాగే కుండీలో వదిలేసాను, కిందన వేస్తే మంచిగా వస్తుంది కదా. ఇది సిమ్లా యాపిల్ మంచిగా చిగురు పడతా ఉంది. ఇంకొకటి ఏంటంటే చామంతులు తీసుకొచ్చాను పెట్టాను. ఇంకొకటి స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్కి చిన్న చిన్న కాయలు స్టార్ట్ అయినాయి, పూత స్టార్ట్ అయింది. అలాగే కాయలు కూడా స్టార్ట్ అయినాయి అండి. అదిగో కాయలు, ఓకేనా. కొన్ని పడిపోతున్నాయి, మరి కొన్ని అయితే ఉన్నాయి నిలబడి. చూద్దాం ఎంతవరకు ఇది మనకి ఫలితాన్ని ఇస్తుందో. ఇంకా మొక్క బలంగా పెరగాలి, బాగా చిన్నది కదా, ఓకేనా. పచ్చిమిరపకాయలు అయితే మంచి మంచిగా వచ్చినాయి. పచ్చిమిర్చి చాలా ఎక్కువ వచ్చినాయి కదా, కుండీలో పెట్టాను ఇది. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వచ్చినాయి చక్కగా, ఓకేనా. ఇది కరివేపాకు కుండీలో వేసింది, కొన్నది ఇది. అలాగే మళ్ళీ మళ్ళీ కూడా మంచిగా వస్తుంది.
మళ్ళీ పూ పూలు పూస్తున్నాయి. చిగురు చిగురికి మొగ్గలు ఉన్నాయి. ఇదిగోండి, చిగురు చిగురికి మొగ్గలు ఉన్నాయి. పూత వస్తుంది, చూద్దాం. అతుకు ఇదే రాధా మనోహరం ముద్ద పువ్వు నేనే తీసుకొచ్చాను, వేశాను ఫ్రంట్. సరే ఇది పాకితే ఎలాగ గేటుకి ఇలా పాకుతుంది కదా, పాకిద్దాం ఈ పైకంటూ అనేసి నేను ప్లాన్ చేశాను. అందుకే ఇక్కడ వేయటం జరిగింది. చెరకు కూడా వచ్చింది. ఇదండి ఈరోజు అప్డేట్. అయితే మరి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే రిటర్న్ గిఫ్ట్ అన్నది చాలా మంచి ఆలోచన అండి. ఇది ఎవరికో కానీ రాదేమో బహుశా. ఇది చా ఇది మాత్రం నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఈ రిటర్న్ గిఫ్ట్ అన్న ఆలోచన నాకైతే చాలా నచ్చిందండి. మొక్కలు చాలా ఆ విత్తనాలు తీసుకొని చాలా ఆనందపడ్డాను నేను. చాలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను మొక్కలతో. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అసలు మర్చిపోకండి దయచేసి. మీరు కూడా ఇంట్లోనే ఇలాంటి మంచి గార్డెన్ పెంచుకొని మీరు మంచిగా అంటే మంచి ఆర్గానిక్ ఫుడ్ తినాలని నేను ఆశపడుతున్నాను. మాకు గ్రేప్స్ కూడా ఇదిగోండి, గ్రేప్స్ కూడా ఇంతకుముందు ఒక రెండు గుత్తులు వచ్చినాయి. ఇప్పుడు దీనికి ఇలా పైకి ఇలా పాకిస్తున్నాను, వస్తుంది. ఓకేనా? సరేనండి, ఓకేనండి, బాయ్ అండి, సీ you again. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, happy gardening, bye.